కొత్త వక్ఫ్ చట్టంలో కేంద్రం ప్రతిపాదించిన ఒక సవరణ గురించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా చాలా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఈరోజు దీన్ని విచారించింది. డెబ్భై డెబ్భై ఐదు పిటిషన్లు రాజకీయ పార్టీల తరఫున, మత సంస్థల తరఫున, వ్యక్తుల తరఫున అక్కడ వచ్చాయి. రేపు మధ్యాహ్నం మళ్ళీ దీన్ని విచారించాలి, విచారణ కొనసాగించాలని కోర్టు భావించింది కాబట్టి పూర్తి వివరాలు రేపు మనం చెప్పుకుందాం. నిజానికి ఈరోజే సిజేఐ సంజీవ్ ఖన్నా ఉత్తర్వు ఇవ్వబోయారు, కానీ సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఒకటికి రెండు సార్లు అడిగిన తర్వాత కొంచెం సడలింపించి రేపు వింటామన్నారు. కపిల్ సిబ్బాలు, రాజీవ్ ధావన్, చాలామంది సీనియర్ న్యాయవాదులు ఇటువైపు నుంచి వాదించారు. అంతకంటే కూడా ధర్మాసనం చాలా ప్రశ్నలు వేసింది. వేయటమే కాదు, కీలకమైన వ్యాఖ్యానం చేసింది. వక్ఫ్ ఆస్తులు, అది కూడా వాడకం ద్వారా, యూసేజ్, వాడ వాడుకలో వినియోగంలో వక్ఫాస్తులుగా ఉన్నవి ఉండకుండా పోతాయి, కాకుండా పోతాయి ఈ చట్టంతో అన్న దాన్ని కనుక మీరు వెనువెంటనే అమల్లోకి తెచ్చేటైతే చాలా తీవ్ర పర్యవసానాలు కలుగుతాయి అని సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి వ్యాఖ్యానించటం మనం చూసుకోవచ్చు. అంటే ఈ తలపెట్టిన తీసుకొచ్చిన మార్పులు ఎంత తీవ్రంగా ఉన్నాయి అని. ఖచ్చితంగా మూడు విషయాల్లో మటుకు ఇవి అమలు జరగడానికి వీల్లేదు అని కోర్టు స్పష్టంగా చెప్పింది. మిగిలిన విషయాలు కావాలంటే వింటానంది. తర్వాత ఉత్తర్వు ప్రకటించటం కూడా, డిక్టేట్ చేయటం కూడా ప్రారంభించిన తర్వాత మెహతా ఒకటికి రెండు సార్లు అడిగాక రేపు మధ్యాహ్నానికి పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని చేరాయి, ఒక ఆరు ఏమో అనుకూలంగా కూడా చేరాయి. మనకు తెలుసు కదా, కాంగ్రెస్, మజ్లిసు, సమాజ్వాదీ పార్టీ, సిపిఐ, ఈరోజు సిపిఎం కూడా మొహమ్మద్ సలీం వేశారు, వైఎస్ఆర్ పార్టీ కూడా వేసింది, ఇంకా అనేక పార్టీలు, డిఎంకే, ఇవన్నీ కూడా చేసాయి. ఇప్పుడు సం అందరూ అనుకున్నదే ప్రధాన న్యాయమూర్తి ఖన్నా కూడా అడిగారు, మీరు వక్ఫ్ ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను నియమించవచ్చునని ఎలా చెప్తారు? ఉదాహరణకు ఒక హిందూ దేవాలయంలో మీరు ఒక ముస్లింను మీరు అనుమతిస్తారా ఇవన్నీ చేయటానికి అనే ఒక ప్రశ్న కూడా కోర్టు వేసింది. ఏదో ఒక విధంగా సమర్థించుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కోర్టు వినలేదు. కాబట్టి మూడు అంశాల్లో మటుకు చాలా స్పష్టంగా చెప్తున్నాము. వినియోగంలో వక్ఫుగా ఉన్నవి వక్ఫ్ కాకుండా పోతాయి అనేది చాలా ఆందోళనకరమైన అంశం అది. కాబట్టి మూడు అంశాలు ఏంటంటే, ఒకటి, కోర్టు తీర్పుల ద్వారా కానీ లేకపోతే ఇదివరకు ఉన్నదాన్ని బట్టి కానీ వక్ఫాస్తులుగా ఉన్నవి కాకుండా పోతాయి అన్నటువంటి నిబంధన అమలు కాదు. రెండవది, ఏదైనా ఒక దాని మీద వివాదం ఉంటే దాన్ని కలెక్టర్ విచారణ చేపడితే కలెక్టర్ను విచారణ చేసుకునివ్వండి, కానీ ఆయన విచారణ చేస్తున్నప్పుడు కూడా ఇది వక్ఫాస్తి కాకుండా పోతుంది అని మీరు ప్రకటించేటైతే అప్పుడు అది కుదరదు అని. అంటే ఉదాహరణకి ఇది ఫలానా దాని మీద వివాదం ఉందంటే ముందు వాళ్ళు విచారణ చేసి దర్యాప్తు చేసి తేల్చి తేల్చిన తర్వాత కూడా మళ్ళీ కోర్టులకు వెళ్ళొచ్చునేమో. కాబట్టి ఇది ఉన్న ఫలానా కలెక్టర్ దీన్ని విచారణకు తీసుకున్నాడు కాబట్టి ఇది కాకుండా పోతుంది అంటే కుదరదు. మూడోది, వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులు, నాన్ ముస్లిమ్స్ అన్న వాళ్ళను కేవలం అధికారులను ఎక్స్ అఫిషియో అంటే వాళ్ళ హోదాను బట్టి సభ్యులుగా చేరేవాళ్ళు మాత్రమే ముస్లిమేతరులు అయితే కావచ్చు, కానీ వక్ఫ్ బోర్డు సభ్యులుగా నియమితులయ్యే వాళ్ళు మటుకు ఖచ్చితంగా ముస్లింలు అయి ఉండాలి. ఈ మూడు అంశాల్లో మటుకు సడలింపు లేదు. ఇప్పటికిప్పుడు సడలింపు రాకూడదు. ఈ రైడర్స్ అంటారు, లేకపోతే ఈ విధమైనటువంటి ఖచ్చితమైన మినహాయింపులతో మేము విచారణ వింటాము. అలా కాకుండా మీరు చెప్పిన ప్రకారం వెంటనే ఏది దేని మీద వివాదం వచ్చిందో అదంతా వక్ఫాస్తి కాదు, అలాగే కోర్టులు గతంలో తీర్పులు ఇచ్చినవి కూడా కాదు అని మీరు చెప్పేటైతే ఇంకా ఈ దేశంలో చాలా తీవ్ర పర్యవసానాలు వస్తాయని కోర్టు చెప్పింది. అలాగే కొన్ని చోట్ల వక్ఫ్ చట్టం మీద ఆందోళనలు, మేము ఒక విధమైన హింసాకాండ చెలరేగడం, బెంగాల్లో ప్రాణాలు పోవడం, ఇటువంటి వాటి మీద తీవ్ర ఆందోళన, ఇలాంటివి జరగకూడదు ఈ దేశంలో, వీటిని రాకుండా ఏం చేయాలో మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పింది. కొన్ని కౌంటర్ ఆర్గ్యుమెంట్లు, ప్రతివాదనలు చేయడానికి ప్రయత్నించినప్పటికీ వాటిని న్యాయస్థానం మొగలో తుంచేసింది. కపిల్ సిబాల్ చాలా సుదీర్ఘంగా ఒక్కొక్క ఇప్పుడు ఈ ప్రధానమైన మూడు అంశాల మీద చాలా వివరంగా చెప్పారు. అందువల్ల బ్రేక్ అయితే వేసింది. అంటే అన్యమతస్తులు నియమించటం, ఆస్తులను నాన్ వక్ఫ్గా ప్రకటించాలన్నది, మూడవది కోర్టు తీర్పులను కూడా పక్కన పెట్టవచ్చు అన్నది. ఈ మూడింటిని మటుకు తప్పకుండా ప్రస్తుతానికే కాదు, రేపు విచారణలో కొత్త విషయాలు ఏమొచ్చినా, ఉత్తర్వులు ఏమిచ్చినా ఈ మూడు అంశాల మటుకు ఒప్పుకునేది లేదని న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. అంటే ప్రభుత్వం ఎంత ఏకపక్షంగా వినకుండా వెళ్ళిందో ఆ మెహతా చెప్తున్నాడు అక్కడ, ఆమె జేపీసీ వేసాము, చాలా చర్చలు జరిపాము, ఇవన్నీ ఒక్కటి కూడా అమలు తీసుకోలేదు అని. గత చట్టానికి ఈ చట్టానికి మధ్యలో కనీసం పది తేడాలు ఉన్నాయి, కనీసం పది ముఖ్యమైనటువంటివి. వాటి గురించి నేను మళ్ళీ చెప్తాను. కాబట్టి ఏమీ మేమేం చేయలేదు ఏం చేయలేదంటే చాలా మార్పులు చేశారు.
అందులో ముఖ్యంగా కోర్టు కూడా అడిగింది, వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ ఆస్తులుగా ఉన్న వాటిని మీరు ఇప్పుడు కాదంటే ఏం ఎలా జరుగుతుంది, దాని ప్రభావం ఎలా ఉంటుందని మీరు చెప్తూ ఉంటారు. ఉదాహరణకు ఢిల్లీ హైకోర్టు వక్ఫ్ ఆస్తిలోనే కట్టారని చెప్తారు, లేకపోతే ఇంకో పలానా హోటల్ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ వక్ఫ్ ఆస్తిలోనే కట్టారని చెప్తారు. అవన్నీ ఉండొచ్చు, కానీ దాన్ని బట్టి ఇప్పుడు అవన్నీ కాకుండా చేస్తామని ప్రకటిస్తే ఎలా కుదురుతుంది అని చెప్పింది. చూద్దాం రేపు ఏమేమి అంశాలు ముందుకు వస్తాయో. ఇంకొక ఇది కూడా చేసింది, ఇప్పుడు మీరు హడావుడికి ఇవ్వక్కర్లేదు, ఆ బోర్డుల యొక్క కాల పరిమితి తొందరలో ముగిసిపోతుంది అని మెహతా అడ్డుపడ్డారు. అంటే అయితే ఇప్పుడు బోర్డులు ఉన్నాయా, ఉంటే ఏ ప్రాతిపదికన ఉన్నాయని అడిగింది కోర్టు. ఇంకా ఏర్పడలేదు. మరి ఇంకా ఏర్ ఒకవైపునేమో కాల పరిమితి అయిపోతుంది పర్లేదు తొందర లేదంటారు, ఇంకోవైపున ఏమో ఏర్పడలేదంటారు. కాబట్టి మేము ముందుగానే ఆపుతున్నాము అనేటటువంటి మాట కూడా కోర్టు చెప్పింది. ఖచ్చితంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు తీసుకున్న వైఖరి బీజేపీ ప్రధాన ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం తీసుకున్న వైఖరిలో కీలక అంశాలకు వ్యతిరేకమైన దిశలో ఉంది. చివరకు ఇది ఎక్కడికి తీస్తుంది, అలాగే కలెక్టర్ల విచారణాధికారం లాంటి మీద ఏం చెప్తుంది అంటే అంశాల మీద మనం రేపు మధ్యాహ్నం తర్వాత కోర్టు తీసుకునే వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. రెండోది, అందరికి నోటీసులు ఇస్తున్నారు. ఈ నోటీసులు ఇచ్చి దఫాదఫాలుగా విని తప్ప ఏదో తెల్లవారేసరికి తీర్పు ఇచ్చేస్తారని కూడా మనం ఆశించకూడదు. అలా జరగకపోవచ్చు.